మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka channel స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి Nagarjunasagar Vijayapuri south right bank లాంచీ స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సంవిద్ మహాత్రిపుర సుందరి సమేత చంద్రమౌళేశ్వర స్వామివారి దేవాలయాన్ని. రైట్ బ్యాంకీలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి లాంచీ స్టేషన్కి వెళ్లే రూట్లో మనకి చాలా ఆలయాలు దర్శనమిస్తాయి. ఆల్రెడీ వాటిల్లో కొన్ని ఆలయాలను మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియోలో నేను మీకు చూపించే శివాలయం, అందులో ఉన్న శివలింగం అత్యంత శక్తివంతమైన మహిమాన్విత లింగం. ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా ఋషులు వచ్చి స్వామివారిని పూజిస్తూ ఉంటారు. అలాగే ఒక దైవ సర్పం కూడా వచ్చి ప్రతిరోజు స్వామివారిని సేవిస్తూ ఉంటుంది. అన్ని శివాలయాల్లో లాగా ఈ శివాలయంలో నిద్ర చేయటానికి అవకాశం ఉండదు. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు, విశిష్టతలు కలిగి ఉన్నాయి. ఈ స్వామివారిని పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా వచ్చి స్వయంగా స్వామివారిని దర్శించుకున్నారు. కృష్ణానది ఒడ్డున ఈ అద్భుతమైన ఆలయం మనకి దర్శనమిస్తుంది. ఆలయానికి ఉత్తర వాహినిగా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. జూనోతుల వంశస్థుడైనటువంటి మార్కండేయ శర్మ గారు ప్రతిష్ఠించినటువంటి అద్భుతమైన చరిత్ర కలిగినటువంటి లింగ రూపాన్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఈ లింగ రూపం శ్రీపర్వత శ్రేణుల్లో కృష్ణానదీ తీరాన ఉన్న ఏలేశ్వర కొండల్లో ఎన్నో సంవత్సరాలుగా స్వామివారు ఆరుగురు మహర్షుల చేత పూజలందుకుంటూ ఉన్నారు. మార్కండేయ శర్మ గారి యొక్క దృఢమైన సంకల్పంతో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ nagarjunasagar డ్యాంకి పర్యాటక ప్రాంతంగా చూడటానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇక్కడున్నటువంటి అద్భుతమైన చారిత్రాత్మక దేవాలయాలను దర్శించండి. ఇక్కడున్నటువంటి ఆలయాలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఈ ఆలయాలన్నింటినీ కూడా సందర్శించండి.
పార్వతీపతయే. హర హర మహాదేవ హర. చంద్రమౌళీశ్వర భగవాన్ కీ జయ.
ఓం నమః శివాయ. శ్రీ సంవిద్ మహాత్రిపుర సుందరి దేవి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానము, రైట్ బ్యాంక్, nagarjunasagar, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా గ్రామంలో కృష్ణానది తీరాన వేంచేసి ఉన్న శ్రీ సంవిద్ మహాత్రిపుర సుందరి దేవి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానము. ఈ స్వామివారి దేవస్థానంలో వల్లభ గణపతి రూపంలో, లక్ష్మీ గణపతి స్వరూపంగా వల్లభ గణపతిగా స్వామివారు ఉన్నారు గణపతి స్వరూపంలో. ఆ తర్వాత పంచాయతన స్వరూప చంద్రమౌళీశ్వర స్వామివారిగా ఈశ్వరుడు ఉన్నాడు. అంటే విష్ణు, అంబిక, ఆదిత్య, గణపతి స్వరూపంలో ఈశ్వరుడే ఆ యొక్క లింగ రూపంలో ఉన్నాడు. ఆ తర్వాత పార్వతీదేవి స్వరూపంలో శ్రీ సంవిద్ మహాత్రిపుర సుందరి దేవి సమేత జగదంబిక అమ్మవారు ఉన్నారు. ఆ యొక్క సంవిద్ మహాత్రిపుర సుందరి దేవి అమ్మవారు ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. వల్లి దేవసేన సహితంగా క్షేత్రపాలకుడి కింద దాసాంజనేయ స్వామి వారు ఉన్నారు. ఈ యొక్క దేవస్థానం విశేషం ఏంటయ్యా అంటే, పూర్వము నందికొండ అనే ఒక మ్యూజియం ఉంది. నందికొండ అనే గ్రామంలో ఉన్నారు. అంతకుముందు మనకి నాగార్జున కొండగా ఇప్పుడు పేరుగాంచింది. ఈ యొక్క నందికొండలో ఒక గుహలో అట్టడుగు ప్రాంతంలో ఐదు శివలింగాల మధ్యలో ఉన్న ప్రధాన లింగంగా ఈ యొక్క స్వామివారు ఉన్నారు అక్కడ. ఆ తర్వాత ఆ యొక్క స్వామివారిని ఇక్కడున్న చెంచులు వాళ్ళందరూ కూడా చూసి ఇక్కడున్న మా తాతగారు అంటే మా నాన్నగారు యొక్క తండ్రి గారు యొక్క అన్నయ్య గారిని చెప్పగా ఆ అన్నయ్య గారు వెళ్ళి చూసి అక్కడ స్వామివారిని ప్రసన్నం చేసుకొని రెండు రోజుల పాటు ఆయన అన్నపానీయాలు లేకుండా శివ పంచాక్షరి జపం చేసి ఆ యొక్క శోష వచ్చి పడిపోయే సమయంలో స్వామివారే ఆ యొక్క కుడి చెవిలో స్వామివారే వచ్చి నన్ను అమ్మవారితో సహితంగా ప్రతిష్ఠ చేయి నాయన, నేను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానని ఆ స్వామివారు చెప్పడం. ఆ తర్వాత ఆయన ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా తీసుకొని వెళ్ళి స్వామివారిని పెకిలించి తీసుకొని రావడం జరుగుతుంది. ఆ వచ్చే సందర్భంలో స్వామివారి యొక్క పానుమట్టాన్ని అక్కడ ఛిద్రం చేసి తీసుకురావడం జరుగుతుంది. తెలియక ఆ యొక్క పానుమట్టాన్ని ఛిద్రం ఛిద్రంగా ఉంది కాబట్టి అది ప్రతిష్టకి పనికిరాదు కాబట్టి అక్కడే వదిలేసి రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి ప్రతిష్ఠ చేయడం, అది ఉత్తర వా ఉత్తరవాహినిగా ఉన్న కృష్ణానది తీరము ఇది. ఆ ఉత్తరవాహినిగా స్వామివారు చూస్తూ ఉండగా ఆ యొక్క లింగ ప్రతిష్ఠ చేశారు. కొన్నాళ్ళు అలానే జరిగింది. కానీ ఏం చేయాలో తెలియక ఒకానొక సందర్భంలో స్వామివారి యొక్క లింగాన్ని గుడి కట్టకుండానే ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ లింగంతో పాటు లక్ష్మీ గణపతి స్వరూపంగా లక్ష్మీ గణపతిని కూడా ప్రతిష్ఠ చేశారు. అదే సమయంలో ఆ తర్వాత ముందు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ యొక్క దేవాలయ నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం జరిగింది కానీ ఆ లింగం అనేది గర్భాలయంలో మధ్యలో ఉండకుండా ఆగమ శాస్త్ర ప్రకారం ఏమిటయ్యా అంటే లింగ మధ్య అన్నారు. అంటే ఆగమంలో లింగం ఇప్పుడు కూడా మధ్యలో ఉండాలి. అంటే శివలింగ ప్రతిష్ఠ జరగాలంటే శివలింగం గర్భాలయంలో మధ్యలోనే ఉండాలి. దైవీచ్ఛకమో భగవంతుడు యొక్క సృష్టియో మనకి తెలియదు కానీ ఆ లింగం అనేది పక్కకు జరిగి ఉంది. కాశీలో ఎట్లయితే లింగం పక్క జరిగి ఉంటుందో అట్లా ఒక మూలగా జరిగి ఉంటుంది ఈ యొక్క లింగము. పూర్వం అంటే మా తాతగారు ప్రతిష్ఠించిన లింగము ఇది, నూతనంగా నిర్మించిన దేవాలయము. అయితే ఆ దేవాలయాన్ని కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అలా మనం మధ్యలోకి తీసుకురావాలని మా పూర్వీకులందరూ కూడా, మా పెద్దలు, మా పెదనాన్నగారు వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, వీరందరూ కూడా చాలా సంకల్పం చేసుకుని భగవదీచ్ఛతో ఎన్నోసార్లు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి ఈ లింగాన్ని తీసి సరిగ్గా సక్రమంగా దీన్ని నిర్మాణం చేయాలి, పునర్నిర్మాణం చేయాలి, స్వామివారిని మరలా ఆ యొక్క వైభవాన్ని తీసుకు వైభవాన్ని తీసుకురావాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేయగా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి చూసిపోవడం జరిగింది. అదే సమయంలో భారతీయ స్వామివారు కూడా ఇక్కడికి రావడము, మామూలుగా స్వామివారి విజయయాత్రలో ఇక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయంలో విజయయాత్ర చేసి స్వామివారి యొక్క భాషణం చేసుకొని ముగించుకొని వెళ్తూ ఉన్న సమయంలో స్వామివారు ఇలా వెళ్తున్నారు, ఇక్కడ శివాలయం ఉందని ఆయనే తెలుసుకొని ఆయనంతటా ఆయనే వచ్చి స్వామివారి యొక్క వాహనాన్ని వెనక్కి ఎప్పుడూ కూడా తిప్పరు వారి యాత్రలో. కానీ ఈ శివుడి కోసం ఆయనంతటా ఆయనే తెలుసుకొని ఆయనే వచ్చి వెనక్కి వచ్చి స్వామివారిని చూడగా చూసి ఈ యొక్క స్వామి చాలా మహిమాన్వితుడు, చాలా శక్తి గల స్వామి, ఈయన మీరు ముట్టుకునేంత శక్తి కూడా మీకు లేదు, కాబట్టి మీరు ఆయన్ని ఏదో నింద చేయొద్దు, స్వామివారి యొక్క ఎటువంటి లోగ లోపం లేదు, కాబట్టి ఆయన్ని మీరు అనడం వల్ల మీకే ఆ దోషం కలుగుతుంది అని చెప్పి స్వామివారి యొక్క ప్రతిష్టను మేము చేస్తాము, మీరు ఒక్కసారి పీఠానికి వచ్చి కనబడండి అని కూడా భారతీయ స్వామి ఆనాటి కాలంలో నిర్ణయించుకున్నారు. మనకి తగిన శక్తి లేక మా కుటుంబీకులు కూడా వెళ్ళడానికి ముందుకు వెళ్ళలేకపోయారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత స్వామి ప్రేరణ మీద భగవదీచ్ఛతో పెద్దల యొక్క ఆశీర్వచనం చేత పునర్నిర్మాణం రెండు వేల పదహారులో జరిగింది. ఈ స్వామి విశేషం ఏంటంటే అంటే ఈ స్వామి సప్త ఋషుల్లో ఒకనొక ఋషి, జమదగ్ని ఋషిగా స్వామివారు వెలిసి ఉన్నారు. అయితే ఆ యొక్క నందికొండలో ఐదు లింగాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా ఇందాక. ఆ నందికొండలో ఐదు లింగాల మధ్యలో ఉన్న ప్రధాన లింగమే ఈ యొక్క చంద్రమౌళీశ్వర లింగము. ఈ యొక్క లింగాన్ని అక్కడి నుంచి తీసుకొని రావడం వల్ల ఈ యొక్క లింగ రూపంలో జమదగ్ని మహర్షి వారు ఇక్కడ లింగ రూపంలో ఉన్నారని మనకి పెద్దలు చెప్పారు. ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఎవరి వల్ల కాక కొన్ని సంవత్సరాల పాటు అలాగే వేచి ఉండగా స్వామికి నమస్కారం చేసుకుని, స్వామి మాకు శక్తి లేదు, నువ్వే ఏదో ఒక దారి చూపించు అని ప్రార్థన చేస్తే అప్పుడు స్వామివారి ఒకనొక సమయంలో కంచిలో ఒక గురువు గారు ఉన్నారు. వారి పేరు శ్రీ దండపాణి స్వామి వారు. ఈ యొక్క దండపాణి స్వామి వారి దగ్గరికి వెళ్ళి మేము ఇలా విషయం ఇలా ఉందని తెలియజేయగా వెంటనే వారు వచ్చి ఈ యొక్క లింగాన్ని తీసి ఆ యొక్క పునఃప్రతిష్ఠ చేయడానికి వారు సంసిద్ధం చేసి మరలా కూడా స్వామివారి యొక్క ఆ యొక్క శక్తినంతా కూడా లింగంలో ఉన్న శక్తినంతా కూడా తీసి కుంభంలో ఆవాహన చేసి ఆ యొక్క స్వామివారు వెళ్ళి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి ప్రతిష్ఠ చేశారు స్వామివారే. మేము ఈ యొక్క లింగాన్ని తీసే సమయంలో మా పూర్వీకులైన మా తాతగారు ప్రతిష్ఠ చేసిన ఆ యొక్క యంత్రము చాలా మహిమాన్వితంగా చాలా బాగా ఉందని కూడా చెప్పారు. మేము ఆ యంత్రం తీసేటప్పుడు ఆ యంత్రానికి కట్టిన ప్రతిష్టా ముహూర్తంలో యంత్రానికి కట్టిన కట్టిన ఆ యొక్క కంకణాన్ని కూడా, మామిడాకు కంకణం కూడా అప్పటికీ చాలా పచ్చగా ఉంది. ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన ఆ యొక్క ప్రతిష్ట ఈ ఈ కొన్ని సంవత్సరాల తర్వాత తీసిన ఆ యొక్క మామిడాకు కూడా ఎండకుండా చాలా పచ్చగా ఉంది. అది చూసి ఇంకా జీవం ఉంది, శక్తి ఉంది, వాళ్ళ ప్రతిష్ట అంత గట్టిగా చేశారు. ఆ స్వామివారి యొక్క శక్తిని మనం ఎప్పుడు కూడా ఎంచుకోలేము, స్వామివారి శక్తిని మనం కొలమానం లేదు అని మనకు అప్పుడు నిర్దేశమైంది. కాబట్టి ఆ తర్వాత నుంచి కూడా స్వామివారు ఇక్కడ కొలువందుకుంటూ భక్తులందరూ కూడా కాపాడుతూ ఉన్నారు. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే తెల్లవారుజామున మూడున్నర నాలుగున్నర గంటల దాకా కూడా ఈ యొక్క దేవాలయం తెరవబడదు. ఏమిటయ్యా అంటే మూడున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు ఋషులందరూ కూడా వచ్చి స్వామివారికి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకార్చనలు, పూజా కైంకర్యాలను కూడా చేసుకుంటూ ఉంటారు. మా పూర్వీకులు మా తాతయ్య గారు అందరూ కూడా వారు తెలియక తెల్లవారుజామున వచ్చి కార్తీక మాసం విశేష పర్వదినాల నుంచి పూజ చేద్దాం అనుకున్న సమయకల్లా తెల్లవారుజామునే వారు వచ్చేటప్పటికల్లా మహన్యాసం వినపడుతూ ఉండేదట. మనుషులెవరు కనపడరు కానీ మహన్యాసం వినపడుతోంది. ఇదేమిటో తెలియక చాలా భయపడిపోయి కొన్ని కొన్ని రోజుల పాటు వాళ్ళు భయపడిపోయి లేటుగా రావడం కూడా జరిగిందట.
మా పూర్వీకుల వంశీకులందరూ కూడా చెప్పుకుంటుంటే విన్నాము. అయితే ఇక్కడ ఋషులందరూ వచ్చి పూజ చేసుకుంటారు. అట్లాగే మహాసర్పము కూడా వస్తుంది. ఇక్కడ ఏ దేవాలయంలో అయినా నిద్ర చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ శివాలయంలో ఈ శివాలయంలో నిద్ర చేయడానికి అవకాశం లేదు. ఎందుకయ్యా అంటే మహాసర్పం వచ్చి స్వామివారిని రాత్రి పదకొండున్నర గంటల తర్వాత నుంచి స్వామివారిని అర్చిస్తూ ఉంటుంది, స్వామివారిని సేవించుకుంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు నిద్ర చేయడానికి నిషిద్ధంగా స్వామివారే శాసనం చేశారు. ఇంకోటి ఏమిటయ్యా అంటే ఇక్కడ మహాశివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో ఏ శివాలయంలో అయినా కూడా అభిషేకాలు, మహన్యాస రుద్రాభిషేకాలు, కళ్యాణోత్సవాలు ఇటువంటి కార్యక్రమాలు కూడా భగవన్నామ సంకీర్తన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ శివాలయంలో మాత్రం చేయదు. ఏమిటయ్యా అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలంలో స్వామివారి దగ్గరికి అమ్మవారు వచ్చి, అంటే అమ్మవారి చెల్లెని ఇక్కడ చెంచుకాలలో అమ్మవారు ఉంది, ఆ అమ్మవారి వచ్చి ఇక్కడ స్వామివారిని అర్చించుకుంటుందని మాకు స్వా ఈ యొక్క ప్రతిష్ఠ చేసిన గురువు గారు తెలియజేశారు. అప్పుడు కాబట్టి పదకొండున్నర గంటల కల్లా ఈ యొక్క గుడిని మూసేయడం జరుగుతుంది. మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ నాలుగున్నర తర్వాతే ఈ యొక్క గుడి ఓపెన్ జరుగుతుంది. ఆ రాత్రి కాలం అంతా కూడా దేవతలందరూ కూడా వచ్చి అర్చించుకుంటూ స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు. మిగతా తర్వాత కాలం అంతా కూడా భక్తులందరికీ దర్శనాలు, పూజలు, అభిషేకాలు ఇవన్నీ కూడా నడుస్తూనే ఉంటాయి. అయితే ఈ యొక్క లింగోద్భవ కాలంలో స్వామివారికి ఎటువంటి అభిషేకాలు, ఎటువంటి పూజలు, దర్శనాలు ఏవి కూడా ఉండవు. ఈ దేవాలయం మూసివేయబడుతుంది. ఓన్లీ మహాశివరాత్రి రోజు మాత్రమే, మిగతా రోజు కూడా మూసే ఉంటుంది. కానీ మహాశివరాత్రి రోజు ప్రదోషకాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, నందికి అభిషేకము ఇటువంటి ప్రత్యేక కార్యక్రమాలు యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే స్వామివారు పంచాయతన పూర్వకంగా యంత్ర రూపంలో పంచాయతన యంత్రం వేసి యంత్ర రూపంలో స్వామివారు అర్చిస్తూ ఉంటారు. ఒక్క శివుడికి అభిషేకం చేస్తే ఇటువంటి ఐదుగురు దేవతలకు ఏకకాలంలో అభిషేకం చేస్తే పుణ్య ఫలితం కలుగుతోంది. ఈ స్వామివారిని దర్శనం చేస్తే మాత్రం సకల పాపాలు కూడా నివారణ అయి సకల పుణ్యాలు అనుగ్రహిస్తుంటారు, అక్షయ పుణ్య ఫలాన్ని కలిగిస్తుంది అని కూడా మన గురుగారు చెప్పారు. ఇవన్నీ కూడా ఈ ఋషులు రావడము, దేవతలందరూ కూడా రావడము, ఆ తర్వాత సర్పం రావడం, ఇవన్నీ కూడా స్వామివారు నదిలోకి వెళ్ళి కొన్ని రోజుల పాటు తపస్సు చేస్తే గాని ఆ ఋషులు దర్శనం ఇచ్చి వారు వారంతర వారే చెప్పగా ఇది మాకు తెలియజేసింది, అప్పటిదాకా కూడా మాకు తెలియలేదు. ఇటువంటి మహిమానుత దేవాలయాన్ని ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే ఈ యొక్క స్వామివారికి అభిషేకం చేయించుకుంటారో, వారి యొక్క స్వామివారిని సేవించుకొని ఆ యొక్క తరిస్తూ ఉంటారో వారికి సర్వకాల సర్వావస్థల్లో కూడా ఆ చంద్రమౌళీశ్వర స్వామి మహాత్రిపుర సుందరి అమ్మవారు కూడా వారి యొక్క కడగండి చూపు కూడా ఎప్పుడు పడుతూ ఉండి వారు అనుగ్రహిస్తూనే ఉంటారు. మరి ఇక్కడ విశేషంగా ఏమిటయ్యా అంటే వల్లీ దేవసేనా సహిత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. స్వామివారి వల్లీ దేవసేన సహితంగా నెమలి వాహనంలో ఉండి మూడు వందల అరవై డిగ్రీలు అంటే మనకి భూభ్రమణం అంటారు, మూడు వందల అరవై డిగ్రీలు కూడా చూస్తూ ఉంటారు అనమాట. అంటే మూడు తలకాయలు ఎదురుగుండా కనబడుతూ ఉన్న మూడు తలకాయలు వెనక ఉంటాయి, అంటే వృత్తాకారంలో ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా మనకి సంతానపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, వివాహపరంగా, ఆరోగ్యపరంగా, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఆ స్వామివారికి అభిషేకం చేయడం వల్ల, స్వామివారిని అర్చించడం వల్ల చాలా మందికి ఆ యొక్క వారి కామ్యార్థమే కోరికలు కూడా తీరాయి. వారందరూ కూడా స్వామివారిని అర్చించుకుంటూ ఎప్పుడు కూడా మంగళవారం మంగళవారం స్వామివారిని సేవించుకుంటూ తరిస్తూ ఉంటారు. ఇక్కడ మరలా సంవిద్ మహా త్రిపుర సుందరి దేవి సమేత చంద్రమౌళీశ్వర స్వామి అమ్మవారు సంవిధాదేయమని మనకి ఉపనిషత్తు కూడా చెప్తోంది. సంవిద్ మహా త్రిపుర సుందరి ఈ యొక్క అమ్మవారిని పూర్ణ కలశంలో అభయహస్తంలో ఆ అమ్మవారు ఆ యొక్క చేతిలో కూడా అక్షమాల ధరించి చేతిలో ఒక పాశాన్ని ఒక కళాన్ని కూడా పట్టుకొని అమ్మవారు అభ-, అనుగ్రహిస్తూ ఉంటారు. సకల విద్యలు కూడా అధిదేవతగా సకల లక్ష్మీ స్వరూపంగా అమ్మవారు పూర్ణ కలశంలో పట్టుకొని అనుగ్రహిస్తూ ఉంటారు. స్వామి దాసాంజనేయ స్వామి అనుగ్రహిస్తూ భక్తుల యొక్క కోరికలను కూడా తీరుస్తూ అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని మనం ఎప్పుడైతే దర్శిస్తామో, ఎప్పుడైతే మన యొక్క క్షేత్రంలో పూజా కైంకర్యాలు చేసుకుంటామో మనకి జన్మాంతర్గత మహాపాతకాలు కూడా పోతాయని మనకి పురాణోక్తి. అది కాకుండా కృష్ణానది ఉత్తరవాహినిగా ఉంది. మనకి ఇక్కడ ఉత్తరవాహినిగా ఉన్న పుణ్యతీర్థాలలో ఉన్న దేవాలయాలు చాలా విశేష ఫలితం కలుగుతోంది. ఇంకోటి ఇక్కడ శిఖర కలశం, శిఖర కలశం మీద ధ్వజం కూడా ఉంటుంది. మనకి ఎక్కడా కూడా కనబడదు, ఓన్లీ కేదార్నాథ్లోనే మనకు కనబడుతోంది. ఈ యొక్క దేవాలయ గోపురం పైన శిఖర కలశం దగ్గర శిఖరం కాదు త్రిశూల కలశ త్రిశూల ధ్వజం కూడా ఉంటుంది. దాన్ని చిన్న ధ్వజం అంటారు. ఆ చిన్న ధ్వజం కూడా ఇక్కడ స్వామివారే నాకు కావాలని పెట్టించుకున్నారన్నమాట. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క కటాక్షంతో స్వామివారి ఆనతి మీద జరిగిన కార్యక్రమాలే. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారిని పొందురుగాక. హర హర మహాదేవ్.